జూలూరుపాడు గ్రామ కోయకాలనీ ప్రాథమిక పాఠశాలలో గుర్తు తెలియని ఆకతాయి వ్యక్తులు చొరబడి విధ్వంసం చేశారు. పాఠశాల గదులు తలుపులు పలగొట్టి వస్తువులు చిందరవందర చేసి బీరువాలో ఉన్న సౌండ్ స్పీకర్లను వెత్తుకెళ్లారు. ఉదయం పాఠశాలకు వచ్చిన విద్యార్థులు భయాందోళనకు గురయ్యారు. గత మూడు నెలల వ్యవధిలో పాఠశాలలో విధ్వంసం చేసి పాఠశాల గదుల్లో ఉన్న వస్తువులను ధ్వంసం చేస్తున్నారని పాఠశాల ఉపాధ్యాయుడు వాపోతున్నారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఉపాధ్యాయులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు పాఠశాలకు వచ్చి పరిశీలించారు.
కోయకాన్ హెడ్ మాస్టర్ని. లాస్ట్ టూ మంత్స్ నుంచి మందు తాగి బాటిల్ పడేయడం, తాళాలు పలగొట్టడం అలా జరుగుతూ ఉండే. నే ఈరోజు పొద్దున్న రాగానే పిల్లలు కంగారుకు వచ్చి, సార్ మన మొత్తం ఇట్లా డోర్లు అవన్నీ పలగొట్టారు అని చెప్పేసరికి వచ్చి చూసేసరికి మెయిన్ డోర్ ఒకటి పలగొట్టేశారు, మిగతా రూమ్ తాళాలు పలగొట్టేశారు. అలానే బీరువా పలగొట్టి దాంట్లో ఉన్న స్పీకర్ కూడా తీసుకెళ్ళిపోయారు. అలానే స్పోర్ట్స్ మెటీరియల్కి ఉన్న ట్రంక్ బాక్స్ పలగొట్టేశారు. ఎక్కడికెక్కడ మొత్తం పలగొట్టేసి చిందరవందర చేసేసి వెళ్ళిపోయారు. ఎవరు వచ్చారో తెలియదు, ఏంటో తెలియదు. అలానే ఇట్లా ప్రతి ప్రతిసారి రెండు మూడు సార్లు ఇట్లా జరగడం చాలా పిల్లలు కూడా చాలా భయాందోళనకు గురయ్యి పాఠశాలలో కూడా ఉండడానికి భయపడతా ఉన్నారు. ఈ విషయంపై స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారికి అలానే మా ఎంఈఓ గారికి కూడా సంప్రదించి స్థానిక ఎస్ఐ గారికి, జూలూరుపాడు ఎస్ఐ గారికి కంప్లైంట్ రాతపూర్వకంగా ఇవ్వడం కూడా జరిగింది. సిఐ సార్తో కూడా దీనిపై చెప్పడం జరిగింది. పెట్రోలింగ్ అట్లాగే అవి కూడా సార్ అరేంజ్ చేస్తా అని చెప్పేసి మాకు మాట ఇవ్వడం, దీన్ని కూడా తర్వాత వచ్చి మొత్తం పరిశీలించి కేసు ఫైల్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
మాది ఎంపీపీఎస్ కోయ కాలనీ స్కూల్ జూలూరుపాడు. మేము స్కూల్ రోజులాగే స్కూల్కి వచ్చేసరికి మా స్కూల్లో దొంగలు పడి తలుపు మొత్తం పగలగొట్టి ఈ వస్తువులన్నీ చిందరవందర పడేసి ఆ బుక్స్ మొత్తం కింద పడేసి సార్ బెంచేమో ఉల్టాగా పడేసి ఆట వస్తువులన్నీ కింద పడేశారు సార్.
ఇది తర్వాత.
వచ్చే సార్ వచ్చేసారు. అయితే బీరువాలో స్పీకర్ అను ట్యాబ్ పోగొట్టారు సార్ మొత్తం.